హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రుణమాఫీ తొలి ఏకాదశి నుంచి ప్రారంభం అంటే అది ఏందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైతులకు రుణమాఫీ తొలి ఏకాదశి అంటే జూలై 17న మొదలు పెట్టనున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. రుణమాఫీ ప్రక్రియను జూలైలోనే ప్రారంభిస్తే ఇప్పటికే వ్యవసాయ పనులు ముమ్మరమైన పెట్టుబడి అవసరమైన రైతులకు మళ్లీ రుణం తీసుకునేందుకు అవకాశం కలుగుతుందని ప్రభుత్వం భావిస్తుంది. జూలైలో ప్రారంభించిన ఆగస్టు వరకు మొత్తం 3 విడతల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయాలన్న ప్రభుత్వం నిర్ణయించినట్టు సమాచారం. ప్రభుత్వం ఆశించిన స్థాయిలో నిధులు సేకరణ కొలిక్కి రావడంతో అన్నదాతలకు హామీ ఇచ్చిన ఆగస్టు 15 వరకు కాకుండా ఒక నెల ముందుగానే ప్రక్రియను ప్రారంభించాలని ప్రభుత్వం భావిస్తుంది. పీఎం కిసాన్ పథకంతో ఉన్న అనుబంధాలను రుణమాఫీతో అమలు చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. దీనిపై దాదాపు తుది నిర్ణయానికి వచ్చినట్టు విశ్వసనీయంగా తెలుస్తుంది. దీని ప్రకారం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ఎంపీలు, ఇతర రాజ్యాంగబద్ధ పదవుల్లో ఉన్నవారు, ప్రభుత్వం ఉద్యోగులతో పాటు ఆదాయం పన్ను కడుతున్న వారికి రుణమాఫీ అందేందుకు అవకాశం లేదు. ప్రస్తుతం పరిస్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో చిన్న చిన్న రైతులు, మిగతా చిన్న ఉద్యోగస్తులకు కూడా విధి విధాన అవసరాల నిమిత్తం ఆదాయం పన్ను రిటర్నింగ్లు దాఖలు చేస్తున్నారు. అంశంపై వీరందరికీ వచ్చింది. రిటర్నీలు దాఖలు చేయనున్న కారణంతో ఆ రైతుకు రుణమాఫీ నుంచి మినహాయించే అవకాశాలు లేవని, ఆదాయపు పన్ను కడుతున్న వారినే మినహాయించే ఆలోచన ఉందని తెలుస్తుంది. ఆ మేరకు IT returning దరఖాస్తు చేసుకున్న చిన్న రైతులకు, చిన్న ఉద్యోగస్తులకు ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలన్న ఆలోచన ఉన్నట్లు తెలుస్తుంది. ఇవన్నిటిపై చేయాలన్నదే 4 రోజుల్లో మంత్రివర్గ సమావేశం నిర్వహించిన రుణమాఫీ అమలు తీసుకోవాల్సిన విధి విధానాలను ప్రభుత్వం ఖరారు చేయనుంది. మరోవైపు పీఎం కిసాన్ అమలు చేస్తున్న నిబంధనలు రుణమాఫీకి కూడా వర్తింపజేసేలా ఈ పథకం కోసం 25,000 కోట్ల అవసరమవుతాయని అంచనా వేస్తున్నారు. రుణమాఫీకి అర్హులైన కుటుంబాలను గుర్తించేందుకు భూమి పాస్బుక్, రేషన్ కార్డు, ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ ఖాతాలను ప్రామాణికంగా తీసుకుంటారు. అదేవిధంగా ఈ ప్రక్రియ మొత్తం పూర్తయ్యే వరకు రైతులకు ఏమైనా ఇబ్బందులు తలెత్తితే పరిష్కరించేందుకు వీలుగా ఫిర్యాదు స్వీకరణ ప్రత్యేకంగా గ్రీన్ వెల్స్ సెల్ను కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.